ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన హార్ట్ టచింగ్ కథ. ఆడపడుచు అంటే చాలామంది అర్ధమొగుడు అమ్మో అంటారు. అసలు ఆడపడుచుతో వ్యవహారం మామూలుగా ఉండదు. సాధింపులు, వేధింపులు, పట్టింపులు, అప్పుడప్పుడు చీదరింపులు, ఒక్కోసారి బెదిరింపులు అన్నీ ఉంటాయి. నేనైతే పెళ్లి కాకముందు ఇతరులు వాళ్ళ ఆడపడుచుల గురించి చెప్పే మాటలను బట్టి మా ఆడపడుచు కూడా అలాగే గయ్యాలి గంపలా ఉంటుందేమో అని ఊహించుకొని చాలా భయపడిపోయాను. అసలే పెళ్లికి ముందు నాకు ఏ పనులు చేత కావు. మా పుట్టింట్లో నేనే ముగ్గురు మగపిల్లల మధ్య ఒకే అమ్మాయిని. మా నాన్నగారు మితిమీరిన గారాబంతో అసలు ఏ పని చెప్పనిచ్చేవారే కాదు. మా పెళ్లి చూపులకు కానీ నిశ్చితార్థానికి కానీ మా ఆడపడుచు రానేలేదు. మా చుట్టాలంతా అదేంటి తమ్ముడు పెళ్లి చూపులకు కానీ నిశ్చితార్థానికి కానీ ఆ ఇంటి ఆడపడుచు రాకపోవడం ఏమిటి ఎంతో వింతగా చెప్పుకున్నారు. కూడా. పాపం తనకి రావాలని, తన ముద్దుల తమ్ముడికి కాబోయే భార్యనవుతున్న నన్ను చూడాలని ఎంతో ఆరాటం, అత్యాశ ఉన్న వాళ్ళ అత్తింటి వాళ్ళు అంత మంచివాళ్ళు కాదు. అసలు తనని ఎక్కడికి పంపించేవారు కాదు. దానికి తోడు తనేమో నోట్లో నాలుకే లేనట్టు ఎక్కువ మౌనంగానే ఉంటుంది. ఎంత బాధని కష్టాన్నైనా నిశ్శబ్దంగా తనలో తాను ఓర్పుగా భరిస్తుంది తప్ప ఎవరితోనూ పంచుకోదు. ఇకపోతే తను నన్ను డైరెక్టుగా మా పెళ్లిలోనే చూసింది. చూడగానే నేను తనకు నచ్చినట్టుగా తన కళ్ళలో చిన్న మెరుపు, నన్ను చూస్తూ చాలా ఇష్టంగా సంతోషంగా నవ్వింది. తను నాకంటే ఇంచుమించు 10 సంవత్సరాలు పెద్దదై ఉంటుంది. మమ్మల్ని మేము చూసుకున్న శుభముహూర్తం, చూపులు కలిసిన శుభవేళ అన్నట్టుగా ఎంత మంచిదో కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కష్టాలు సుఖాలు అన్నీ పంచుకుంటూ మేము మంచి స్నేహితుల్లాగే ఉన్నాం. మా పెళ్ళి అయిన తర్వాత ఒక నెల రోజులు తను మా అత్తగారింట్లోనే ఉంది. అది కూడా సొంత తమ్ముడి పెళ్లికి ఇంటి ఆడబిడ్డ రాకపోతే తమ చుట్టాల్లోనూ చుట్టుపక్కల వాళ్ళలోనూ పరువు పోతుందని నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారని తమ మీద దయదలచి అమ్మాయిని అల్లుణ్ణి పెళ్లికి పంపమని, పెళ్లిలో చాలా వేడుకలు అవి ఉంటాయి కాబట్టి అందులోనూ ఖచ్చితంగా ఆడపడుచు ఉండి చేయవలసిన పనులు కూడా ఉంటాయి కాబట్టి తను ఉండి తీరాలని, అందుకే కొన్ని రోజులు ఉంచుకుంటామని మా అత్తయ్య మా ఆడపడుచు అత్తింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా చాలా బ్రతిమిలాడి వాళ్ళందరికీ ఎంతో నచ్చజెప్పి వాళ్ళ అందరి కాళ్ళు పట్టుకున్నంత పని చేస్తే అప్పుడు మా ఆడపడుచుని మా పెళ్ళికి పంపించారని చెప్పారు మా వారు. ఇదంతా వినగానే నాకు పిచ్చ కోపం వచ్చేసింది అనుకోండి. నాకు రాని పనులు చాలా సున్నితంగా చెప్పి నేర్పించేది. అప్పుడప్పుడు చూడ్డానికి వచ్చే బయట చుట్టాలు నీకు ఏ పని కూడా చేత కాదా, మీ పుట్టింటి వాళ్ళు ఏం నేర్పించలేదా అని వెటకారంగా అంటే, తను చిన్నపిల్ల నెమ్మదిగా నేర్చుకుంటుంది, నా మరదలి మనసు నొప్పించేలా ఎవరూ ఏమీ అనొద్దని వారితో గొడవ పడేది. నాకు పెళ్ళైన కొత్తలో చీర కట్టుకోవడం అస్సలు వచ్చేది కాదు. మా అత్తయ్య ఏమో ఎవరో ఒకరు చూడటానికి వస్తారు, డ్రెస్సు వేసుకుని ఉంటే బాగుండదు, చీర కట్టుకో అమ్మాయి అని అనేవారు. తనే చీర కట్టేది. అందంగా చీర ఎలా కట్టుకోవాలో తనే దగ్గరుండి నేర్పించింది. నాకు కూరగాయలు తరగడం కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఇంట్లో పని చేయడం అసలే మాత్రం రాదు. ఎప్పుడు ఏ పుస్తకమో చదువుకుంటూ కూర్చుని ఉండేదని. నాకు ఏ పని రాదని ఎవరు వ్యంగ్యంగా ఒక మాట అన్నా నాకు కోపం వచ్చి ముఖం ముడుచుకుని కూర్చుంటే, వాళ్ళు వీళ్ళ మాటలు ఏం పట్టించుకోకు, మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అంటే నువ్వు బాధపడాలి, కానీ బయట వాళ్ళ గురించి మనకు అనవసరం. అయినా పనులు ఎంతసేపట్లో వస్తాయి, అదేం బ్రహ్మ విద్య కాదులే, అలవాటైతే అన్నీ నువ్వే చకచక చేసేస్తావు అని నచ్చ చెప్పేది. అప్పట్లో అలా పనంటే భయపడిపోతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అయితే ఏ పనైనా నిమిషాల్లో సులభంగా కబుర్లు చెప్తూ చేసేస్తాను. తన నుంచి నేను చాలా నేర్చుకున్నా. చాలా విషయాల్లో సహనంగా ఓర్పుగా ఉండటం, కోపం వస్తే ఎదుటి వాళ్ళతో గొడవ పడకుండా మౌనాన్ని ఆశ్రయించడం, మనసులో ఎవరి మీద ఎలాంటి కోపం ఉన్నా అందరినీ చిరునవ్వుతో పలకరించడం, టైం ప్రకారం అన్ని పనులు చేయడం, ఇవన్నీ నేను తన దగ్గరే నేర్చుకున్నా. తను నాతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండేది. వాళ్ళ అత్తింట్లో మాత్రం తనని రాచి రంపాన పెట్టి బాధ పెట్టేవారు. తను వాళ్ళ అత్తింట్లో విషయాలు పుట్టింట్లో ఎక్కువ ఏమీ చెప్పేది కాదు. కానీ నాతో అన్ని విషయాలు చెప్పేది. నువ్వు నా మనసుకి బాగా దగ్గర అయ్యావు, మా అమ్మలాగా నా కష్టసుఖం నీతో పంచుకోవాలనిపిస్తుంది అని చెప్పేది. నా పెళ్ళయిన 4 ఏళ్ల తర్వాత తన భర్త అనారోగ్యంతో చనిపోయారు. భర్త పోయేసరికి తను 3 నెలల గర్భవతి. ముందు తనకు 4 సంవత్సరాల పాప ఉంది. తర్వాత తను తినడానికి తిండి కూడా లేకుండా ఆకలి దప్పులతో కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా లేక అత్తారింట్లో నరకమే అనుభవించింది. పుట్టబోయే బిడ్డను కూడా ఇప్పుడు ఆ బిడ్డ పుడితే నా ఇంటికి అరిష్టం, తండ్రి ప్రాణగండంగా కడుపున పడ్డాడు. వాడు అసలు పుట్టకూడదు, చంపేద్దాం అని వాళ్ళ అత్తింటి వాళ్ళు ఎంతో ప్రయత్నించారు. తనని ఏదో పశువుని బంధించినట్టు ఒక గదిలో ఉంచి కాలకృత్యాలు కూడా పగలు వెలుగు ఉండగా తీర్చుకోవడానికి, తనని చూస్తే అందరికీ ఏదో నష్టం కలుగుతుందని అన్నట్టు మొగుడు పోయిన దానివి నీ బ్రతుకు ఇంతటితో అయిపోయినట్టే, ఇంకా మూలన పడి ఉండు అన్నట్టు మాట్లాడేవారు. వాళ్ళకి పల్లెటూరులో ఉండడం వల్ల మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. అలాగే ఆస్తిపాస్తులు కూడా చాలా ఎక్కువే. కానీ చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు తనకి. ఇప్పటికీ మా ఆడపడుచు బాగుంటే చాలు అన్నట్టుగా మేము తనని కట్టుబట్టలతో మా ఇంటికి తీసుకువచ్చేసాం. వాళ్ళ అత్తింటి వాళ్ళ దాష్టికాలు నేనైతే అస్సలు భరించలేకపోయాను. వాళ్ళ మాటలు చేతలు అవేమీ సాగనివ్వలేదు. నాకైతే వాళ్ళ అందరి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసుల చేత వాళ్ళని చావ చితక కొట్టించాలి అనిపించింది. కానీ కుదరలేదు. మా అత్తయ్య మామగారు పోనీలే, వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళే పోతారు, వదిలేయి అనడంతో ఊరుకున్నా. నిజంగా 13 ఏళ్ల వైవాహిక జీవితంలో తాను అనుభవించిన కష్టాలు రాయాలంటే ఒక పెద్ద పుస్తకమే అవుతుంది. ఇప్పుడు అంత ధైర్యం నేను చేయలేను. నేను మా వారు తన ప్రతి కష్టంలో తోడుగా ఉన్నాము. ఇక తన బాధను చూసి తట్టుకోలేక తనని మా దగ్గరికి తీసుకువచ్చేశాం. అన్నీ మర్చిపోయి తానిప్పుడు ఆనందంగానే ఉంది. పని చేసుకుంటూ ఇద్దరు పిల్లల చదువు సంధ్యలు చూసుకుంటూ తను సంతోషంగా ఉంటే నాకు సంతోషంగా అనిపిస్తుంది. నాకు అక్క చెల్లెళ్ళు లేరు. అందుకే తనే నాకు అక్క, స్నేహితురాలు అన్నీను. తను పడ్డ కష్టాలు, మాటలు, వేదన అన్నీ గుర్తొస్తే నా మనసు వికలం అయిపోయి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. మనసు మూగగా అయిపోతుంది. నేనేమైనా అలా గుర్తు చేసుకుని బాధపడితే ఇప్పుడు మా వదినే నాకు ధైర్యం చెబుతుంది. అదంతా అయిపోయిన కాలం, ఇంకా ఆ నరకాన్ని గుర్తు చేసుకోవడం ఎందుకు, వదిలేద్దు అంటుంది. నేను అన్నీ మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నా. కానీ అప్పుడప్పుడు కొన్ని గుర్తొచ్చి మనసుని ముళ్ళులా గుచ్చుతూ బాధ పెడుతూ ఉంటాయి. మర్చిపోవడం కష్టమే. కొన్ని మర్చిపోవడానికి జీవితకాలం పడుతుంది. మా ఆడపడుచు మాత్రం నాకు అప్పటికీ ఇప్పటికీ మరెప్పటికీ కూడా ప్రత్యేకమే. మన ఇంటి ఆడపిల్లలు ఎక్కడున్నా నవ్వుతూ క్షేమంగా సంతోషంగా ఉంటేనే మనం మనశ్శాంతిగా సుఖంగా ఎలాంటి దుఃఖం లేకుండా ఉండగలం. అంతేగా. శుభం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.